ఎదుటివాడు మన గురించి ఏమనుకుంటున్నాడో అనేటువంటి బిడియం లేకుండా వ్యవహరించగలిగేవాడే రాజకీయ నాయకుడు. జగన్మోహన్ రెడ్డి గతం గురించి తెలిసినటువంటి పలువురు ఆయన ఉపన్యాసాలు విని ఆశ్చర్యపోతున్నారు. పారిశ్రామికవేత్తలు తమ అనుభవాల్ని కథలు కథలుగా చెప్తున్నారు. జగన్ తండ్రి సీఎంగా ఉన్నప్పుడు జరిగిన సంఘటన గురించి రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. చిత్తూరు జిల్లాలో సెజ్ ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి అనుమతి ఇచ్చారు. ఆ వెంటనే ఆ సెజ్ ప్రమోటర్కి జగన్మోహన్ రెడ్డి నుంచి కబురు వెళ్ళింది. సదరు ప్రమోటర్ని పిలిపించినటువంటి జగన్ ప్రతిపాదిత సెజ్లో పాతిక శాతం వాటా కోరారు, అది కూడా ఉచితంగా. దీంతో కంగు తిన్న ఆ ప్రమోటర్ తేరుకున్న మీదట అలా వాటా ఇవ్వడం కుదరదని స్పష్టం చేశారు. వాటా ఇచ్చి తీరాల్సిందేనని జగన్ పట్టుబట్టడంతో పంచాయతీ రాజశేఖర రెడ్డి వరకు వెళ్ళిందట. అయితే దాని తర్వాత ఆసక్తికర పరిణామాలు జరిగాయని అంటున్నారు. ఆయన జోక్యంతో వివాదం పరిష్కారమైందని, మరో సందర్భంలో మరో పారిశ్రామికవేత్త కూడా ఇలాంటి అనుభవం ఎదురైందని అంటున్నారు. కడపలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడానికి సిద్ధపడినటువంటి ఆ పారిశ్రామికవేత్త కూడా జగన్మోహన్ రెడ్డి నుంచి వాటా అడిగినటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఫ్యాక్టరీ ఏర్పాటు అనుమతి ఇవ్వాల్సింది, ఇచ్చాను కదా, ఇంకా వాటా ఏంటని ఆశ్చర్యపోవడం ఆ పారిశ్రామికవేత్త వంతైంది. చివరికి ఆయన ఫ్యాక్టరీ ఏర్పాటు ప్రతిపాదనని కూడా విరమించుకున్నారట. విశాఖ మన్యంలో బాక్సైట్ తవ్వకాల గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో అనుమతి పొందిన అదే పారిశ్రామికవేత్తకు ఇప్పుడు జగన్ ప్రతిపక్ష నాయకుడయ్యాక చేదు అనుభవం ఎదురైంది. బాక్సైట్ తవ్వకాలకు వ్యతిరేకంగా చేపట్టినటువంటి ఉద్యమాన్ని ఆపాలంటే ఫలానా మొత్తం ఇవ్వాల్సి ఉంటుందని జగన్ తరఫున వెళ్ళినటువంటి ఒక ముఖ్యుడు ప్రతిపాదించారు. ఇదేంటి, అనుమతి ఇచ్చినప్పుడు తీసుకున్నారుగా, ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారేంటని కోపగించినటువంటి సదరు పారిశ్రామికవేత్త ఇకపై జీవితంలో మిమ్మల్ని కలుసుకోవాలని చెప్పి పంపించేశాడు. రాజశేఖర రెడ్డి కష్టకాలంలో ఉన్నప్పుడు ఆర్థికంగా ఆదుకున్నది సదరు పారిశ్రామికవేత్తే కావడం విశేషం. గతంలోకి వెళితే ఇలాంటి ఉద్దండాలని ఎన్నైనా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి నీతి నిజాయితీల గురించి మాట్లాడుతున్నారు. ఆయనకి ఎదుటివారిలో ఎలానైనా అవినీతి కనిపిస్తోంది. ఇలా వ్యవహరించగలగడం అందరి వల్ల కాదు. అందుకే జగన్ని గ్రేట్ అని అనుకోవాలి. ఏపీలో చంద్రబాబును మరలా ఎన్నుకుంటే స్వర్ణాంధ్ర అవుతుంది, అదే జగన్ సీఎం అయితే స్కామ్ ఆంధ్ర అవుతుందని ఆరోపణలు వస్తున్నాయి. జగన్ అనుసరిస్తే జైలుకి పోతారని, బాబును ఫాలో అయితే బంగారు ఫ్యూచర్ ఉంటుందని అంటున్నారు. బాబు లాంటి నాయకుడు ఉండే ఈ డైరెక్షన్లో నడిస్తే ఏపీ ఇండియాలోనే the best అవుతుంది. ఇది అందరూ ఆలోచించాల్సినటువంటి విషయం.